దీనికి పైన ఉండేది బుక్కులు అన్నీ. ఏ ఇక్కడ కింద బుక్కులు ఉండేది
రండి రండి, చూసుకోండి రండి సార్. చూసుకోండి, లేవు సార్. కింద పెన్ను పెన్సిల్ పడిపోయి చూసుకోవచ్చు.
చూడండి ఇక్కడ.
అదే నాకు తెలుసు, నాకు పెన్ను పెన్సిల్ పెట్టుకున్నాను, బ్యాగ్ ఉంటే పడిపోయినా సార్.
ఆ? ఆ?
బుక్కులు ఏం లేవు సార్, చూసుకోండి.
ఆ? కింద ఉన్నాయా?
లేవు లేవు, చూసుకోండి.
ఎందుకు వచ్చినావు బయటికి?
పెన్ను పడిపోయినా సార్, తీసుకోండి అయితే పోను నేను.
మనకు తెలియదు. మన సెంటర్ ఈరోజు 218.
ఒక్కొక్కరి దగ్గర ఫీజు అధిక మొత్తంలో వసూలు చేసినారు, కాపీలకు సపరేట్గా వసూలు చేశారని సమాచారం.
అవి మనకు తెలియదు బ్రదర్.
దాన్ని ఎవరిని అడగాలి?
ఇంకెవరికి తెలుస్తుంది?
ఎవరన్నా సెంటర్లో కట్టింటారు కదా కోఆర్డినేటర్స్, అట్లా వాళ్ళు.
అది ఎవరు వాళ్ళు? ఎవరు కోఆర్డినేటర్స్?
ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది కదా సార్, దీనికి మానిటరింగ్ ఎవరు?
మనకి ఎక్కడ మానిటరింగ్ అంటే
ఆ కోఆర్డినేటర్స్ ఎవరు?
ఇప్పుడు
కోఆర్డినేటర్ అన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్నారు, కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు 7-8 ఉన్నాయి.
మొత్తం విచ్చలవిడిగా కాపీలు జరుగుతున్నాయి, మాకు కంప్లైంట్ వచ్చింది సార్.
ఏం లేదు, ఇప్పుడే ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చిపోయిందండి.
ఏంది అది? ఫ్లయింగ్ స్క్వాడ్ని కూడా మేనేజ్ చేసినారంట.
ఏం లేదండి, మనకు తెలిసి ఏం లేదు.
లేదు, మాకు వచ్చిన సమాచారం బట్టి గైడ్లు పెట్టి రాపిస్తున్నారు ఎగ్జామ్స్ అని చెప్పేసి, పోలీసు వాళ్ళు కాపలా పెట్టి మరీ రాయిస్తున్నారు, కాపీలు కొట్టిస్తున్నారు అని చెప్పి మామూలుగా.
ఇది అట్లేం లేదు, అట్లేం లేదు. వాళ్ళు మామూలుగా ఎస్కార్ట్ ఉంటారు కదా, ఏం లేదు.
ఓకే ఓకే, ఎస్కాట్ ఉంటుందిలే, ఎగ్జామ్కి ఎస్కాట్ లేకుండా ఉండదు కదా.
అవునవును, మేమేం అట్లేం లేదండి.
కానీ మీరే
ఇక్కడ ఎగ్జామ్ అనేది ఎలా జరిగింది?
ఇంతకుముందు చేస్తా ఉన్నారు సార్, దానికి ఏమైంది?
DO గారు చెప్పారు.
DO చెప్పారు సార్.
చెప్పారు.
ఇప్పుడు DO ఇప్పుడు ఎంఈఓకి ఫోన్ చేస్తే ఏం లేదు, అట్లేం మేమేం చెప్పలే.
ఏం సార్
లేదు లేదు,
ఇప్పుడు అక్కడికి పోయినప్పుడు ఆ మాట అన్నారు సార్.
DO మామూలుగా మీడియా ఎగ్జామ్ సెంటర్లే కలవలేదు.
DO గారు నంబర్ ఇవ్వట్లే?
ఓకే
ఇప్పుడే విజిట్ పోయినాను లోపలికి, అన్ని రూముల్లో చెక్ చేసి వచ్చినాను. పీస్ఫుల్గా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి.
సార్, బయట మాకు గైడ్లు అవన్నీ దొరికినాయి కదా సార్, అవి దాని మీద ఏమంటారు మీరు?
నేను ఫ్లయింగ్ స్క్వాడ్. బయట దొరికితే మేమేం చేస్తాం దానికి? లోపల నేను పోయింది
బయట కాదు, మీ
కాదు, ఎగ్జామ్
లోపల
కాంపౌండ్, మీ ప్రాంగణంలో.
సెంటర్లో సార్, ఎగ్జామ్స్ మీ కాంపౌండ్ వాళ్ళు, మీ కాంపౌండ్, మీ ఆవరణంలో, మీ సెంటర్ ఆవరణంలో సార్.
ఎగ్జామ్ లోపల ఏ ఆవరణంలో దొరికింది? సెంట్రల్ ఆవరణం మీరు ఎందుకు వచ్చారు? సెంట్రల్ ఆవరణలోకి మీరు రారు కదా, మీకు కూడా
బయట నుంచి కెమెరా
మా దగ్గర
దొరికినాయి లోపల?
జూమ్ చేస్తే వస్తుంది సార్.
దొరికినాయి సార్.
లోపల దొరికినాయి మీకు?
మేము కాపీలు చించుతా అంటే చూసిపోయినాము.
బయట నుంచి కెమెరా జూమ్ చేస్తే వస్తుంది సార్.
మన గురించి వద్దులే సార్. సార్
ఎక్కడ దొరికినాయి?
బయట నుంచి కెమెరా జూమ్
సార్ పిల్లలు
ఏమో నేను పోయినాను, నాకైతే ఎక్కడ కనపడలేదు.
చేస్తే వస్తుంది.
ఓకే సార్. సార్ పిల్లలకి ఎగ్జామ్స్ మేనేజ్ చేసేదానికి ఒక్కొక్క రేటు తీసుకుంటున్నారంట. డబ్బులు ఇచ్చిన వాళ్ళకు ఒక రకంగా గైడ్లు ఇచ్చి పంపిస్తున్నారంట, డబ్బులు ఇచ్చిన వాళ్ళకు ఒక రకంగా గైడ్లు పంపిస్తున్నారు లోపలికి సార్.
అది మాకైతే ఏం తెలియదు, మాకు అవన్నీ తెలియదు, అధికారంగా మాకేమీ తెలియదు. నేను పోయింది మాత్రం చూసి చెక్ చేశాను, అన్ని రూములు చెక్ చేసి వచ్చిన, 10 రూములు ఉన్నాయి ఇక్కడ, అన్ని రూములు పోయినా పీస్ఫుల్గా జరుగుతున్నాయి ఎగ్జామ్స్.
అధికారంగా మీకేం తెలుసు?
ఎవరు సార్? కొందరు లిస్ట్ కూడా ఉన్నాయి సార్.
మాకు తెలియదు కదా అవన్నీ, మా దాకా
మీ వాటా ఎంత సార్ దీంట్లో?
ఎంఈ వాటా కూడా ఎంత ఇచ్చున్నారని చెప్పున్నారు.
వాటాల గీటాలు మాకు ఏం తెలియదు నాయన, అవన్నీ తెలియదు.
మీ వాటా ఎంత సార్?
అన్ని మీ రూమ్లు చెక్ చేసి వచ్చినా కామ్గా జరుగుతున్నాయి ఎగ్జామ్స్.
ఎంఈఓ వాటా కూడా మేము ఇచ్చున్నామని చెప్పి వాళ్ళు చెప్పున్నారు.
అది ఎట్టా ప్రూఫ్ చేయించండి ఇచ్చినుంటే.
ఓకే.
Right sir.